అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక చాలా ముఖ్యమైన చట్టం గురించి మాట్లాడుకుందాం. అదే తెలంగాణ ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్. అసలు ఏంటి ఈ చట్టం? దీని కథేంటి? ఒక వ్యక్తిని విచారణ లేకుండానే అదుపులోకి తీసుకునే ఈ చట్టం ఎలా పనిచేస్తుందో స్టెప్ బై స్టెప్ వివరంగా చూద్దాం.
సరే, ఈ ప్రయాణంలో మనం ఏం చూడబోతున్నాం? ముందుగా ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే ఏంటో తెలుసుకుందాం. తరువాత ఆ ఉత్తర్వులెవరిస్తారు? ఒకసారి ఆర్డర్ ఇచ్చాక ఏమవుతుంది? సలహా మండలి పాత్రేంటి? చివరికి ఏం జరుగుతుంది? ఇలా ఒక్కో అడుగు ముందుకు వెళ్దాం.
అసలు విషయంలోకి వెళ్లే ముందు బేసిక్స్ క్లియర్ చేసుకుందాం. ఏంటి ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే? పేర్లోనే ఉంది కదా, ప్రివెంట్ చేయడం అంటే నిరోధించడం. చేసిన తప్పుకు శిక్షించడం కాదు, తప్పు జరగకుండా ముందుగానే నిరోధించడం. అదే ఇక్కడ కీలకమైన పాయింట్.
సో చట్టం ప్రకారం ఒక వ్యక్తి వల్ల సమాజానికి ప్రమాదం పొంచి ఉందని ప్రభుత్వం భావిస్తే వాళ్లని ముందుగానే అదుపులోకి తీసుకోవచ్చు. అయితే ఏ కారణాల వల్ల? ఇక్కడ రెండే రెండు ముఖ్యమైన కారణాలున్నాయి. ఒకటి, రాష్ట్ర భద్రత లేదా శాంతి భద్రతల సమస్య. ఇక రెండోది చాలా ఆసక్తికరమైనది, నిత్యావసర సరుకులు, సేవల సరఫరాకి ఆటంకం కలిగిస్తే. అంటే ఇది కేవలం తీవ్రవాదానికో అల్లర్లకో పరిమితం కాదు, సమాజం సజావుగా నడవడానికి అడ్డంకిగా మారేవారిపైన కూడా ప్రయోగించే అవకాశముందనమాట.
మంచిది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఇంతటి శక్తివంతమైన ఉత్తర్వు జారీ చేసే అధికారం ఎవరి చేతుల్లో ఉంటుంది? చూడండి, ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే చేసే పని కాదు. లిస్టులో ఇంకా ఎవరున్నారంటే జిల్లా మేజిస్ట్రేట్లు, కొన్ని సందర్భాల్లో అదనపు జిల్లా మేజిస్ట్రేట్లు. ఇక హైదరాబాద్ విషయానికొస్తే సిటీ పోలీస్ కమిషనర్కి కూడా ఈ అధికారం ఇచ్చారు. ఎందుకంటే కొన్నిసార్లు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిస్తుంది కదా.
అయితే ఇక్కడో ముఖ్యమైన కండిషనుంది. ఇదొక రకమైన సేఫ్టీ వాలు లాంటిది. జిల్లాస్థాయి అధికారి ఎవరైనా ఆర్డరిస్తే అది కేవలం తాత్కాలికమే. అది నిలబడాలంటే పన్నెండు రోజుల్లోగా, గుర్తుపెట్టుకోండి, కేవలం పన్నెండు రోజుల్లోగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించాలి. లేదంటే ఆ ఆర్డర్ ఆటోమేటిక్గా రద్దయిపోతుంది.
సరే, ఉత్తర్వు ఇచ్చారు, ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాతేంటి కథ? ఏం జరుగుతోంది?
ఒక వ్యక్తిని నిర్బంధించాక ప్రొసీజర్ చాలా స్పష్టంగా ఉంటుంది. ఫస్ట్ ఒక అరెస్ట్ వారెంట్ లాగే ఈ ఆర్డర్ని అమలు చేస్తారు. వెంటనే వాళ్ళని ఎందుకు అదుపులోకి తీసుకున్నారో కారణాలు తెలియజేయాలి. ఇది చాలా ముఖ్యం. మూడోది, వాళ్ల వాదన వినిపించుకోవడానికి, అంటే ఆ ఉత్తర్వుకు వ్యతిరేకంగా విజ్ఞప్తి చేసుకునేందుకు వెంటనే అవకాశం కల్పించాలి. వాళ్ల వైపు చెప్పేది కూడా వినాలి కదా.
ఇందాక కారణాలు చెప్పాలి అన్నాను కదా, దానికి కూడా ఒక టైం లిమిట్ ఉంది. నెలల తరబడి సాగదీయడానికి లేదు. కేవలం ఐదు రోజులు, గరిష్టంగా ఐదు రోజుల్లోగా ఆ వ్యక్తికి రాతపూర్వకంగా కారణాలు తెలియజేయాల్సిందే. అయితే ఇక్కడొక చిన్న మినహాయింపుంది. అన్ని విషయాలు చెప్పాల్సిన పని లేదు.
కొన్ని విషయాలు బయటకు చెప్తే ప్రజాప్రయోజనాలకు, అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్కి భంగం కలుగుతుందని అధికారులు భావిస్తే వాటిని గోప్యంగా ఉంచే అధికారం వాళ్లకుంటుంది. ఇదొక రకమైన బ్యాలెన్సింగ్ యాక్ట్ అన్నమాట.
ఇప్పటివరకు మనం ప్రభుత్వ అధికారులు, వాళ్ల అధికారాల గురించి చూశాం. ఇప్పుడు ఈ కథలోకి ఒక స్వతంత్ర సంస్థ ఎంటరవుతోంది. ఇదే ఈ మొత్తం ప్రక్రియలో అత్యంత కీలకమైన భాగం. అదే సలహామండలి లేదా అడ్వైజరీ బోర్డ్.
ఈ బోర్డులో ఎవరెవరో సామాన్యులు ఉండరు. ముగ్గురు సభ్యులుంటారు. వీళ్ళందరూ హైకోర్టు జడ్జిలుగా పనిచేసినవాళ్లు, లేదా ప్రస్తుతం చేస్తున్నవాళ్లు, లేదా ఆ స్థాయికి అర్హత ఉన్నవాళ్లు. ఇక దీని చైర్మన్ అయితే తప్పనిసరిగా సిట్టింగ్ లేదా రిటైర్డ్ హైకోర్టు జడ్జి అయ్యుండాలి. అంటే ఈ సమీక్ష దాదాపుగా ఒక న్యాయ సమీక్ష లాంటిదే అనమాట.
ఈ బోర్డ్ రివ్యూకి కూడా పక్కా టైం లైన్స్ ఉన్నాయి. ప్రభుత్వం ఊరికే కూర్చోడానికి వీల్లేదు. ఆ వ్యక్తిని నిర్బంధించిన ముప్పై రోజుల్లోగా కేస్ని బోర్డు ముందు పెట్టాలి. ఆ తర్వాత బోర్డు తన పనిని పది వారాల్లోగా పూర్తిచేసి తన నివేదికను ప్రభుత్వానికి ఇవ్వాలి. అంతా టైం బౌండ్ ప్రాసెస్.
ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ బోర్డు ముందు జరిగే విచారణ అంతా చాలా రహస్యంగా ఉంటుంది. మామూలు కోర్టులోలా కాదు. అంతేకాదు, నిర్బంధంలో ఉన్న వ్యక్తికి ఈ స్టేజ్లో న్యాయవాది సహాయం తీసుకునే హక్కు కూడా ఉండదు.
సరే, బోర్డు తన నివేదిక ఇచ్చింది. ఇప్పుడు బంతి మళ్లీ ప్రభుత్వ కోర్టులోకొస్తోంది. ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం ఏం చేస్తోంది?
ఇక్కడ రెండే రెండు దారులున్నాయి. ఒకటి, బోర్డు గనక అవును, ఈ వ్యక్తిని నిర్బంధించడానికి సరైన కారణాలున్నాయి అని చెప్తే, అప్పుడు ప్రభుత్వం ఆ డిటెన్షన్ ఆర్డర్ని కన్ఫర్మ్ చేయవచ్చు. ఒకవేళ బోర్డు ఛాన్సే లేదు, సరైన కారణాలు కనపడట్లేదు అని రిపోర్టిస్తే, అప్పుడు ప్రభుత్వానికి వేరే ఆప్షన్ లేదు. ఖచ్చితంగా ఆ ఆర్డర్ని రద్దు చేసి ఆ వ్యక్తిని వెంటనే విడుదల చెయ్యాలి. ఇక్కడ చేయవచ్చు కాదు, చెయ్యాలి, తప్పనిసరి.
మరి బోర్డు ఓకే చెప్పిన తర్వాత ఎంతకాలం డిటెన్షన్లో ఉంచొచ్చు? జీవితాంతమా? కాదు. ఈ చట్టం కింద గరిష్టంగా మాక్సిమం పన్నెండు నెలలు మాత్రమే ఒక వ్యక్తిని నిర్బంధంలో ఉంచగలరు. ఆ తర్వాత విడుదల చేయాల్సిందే.
ఇప్పటిదాకా మనం ప్రధాన ప్రక్రియను చూసాం. ఇప్పుడు కొన్ని ఇతర ముఖ్యమైన పాయింట్స్ కూడా త్వరగా చూసేద్దాం.
ప్రభుత్వం ఎప్పుడైనా సరే ఆ ఆర్డర్ని మార్చొచ్చు లేదా రద్దు చెయ్యొచ్చు. కావాలంటే కొన్ని షరతులతో తాత్కాలికంగా విడుదల కూడా చెయ్యొచ్చు. ఇంకో ముఖ్యమైన పాయింటేంటంటే, ఒకసారి ఆర్డర్ రద్దయినా లేదా గడువు ముగిసినా భవిష్యత్తులో మళ్లీ అదే వ్యక్తిమీద కొత్త కారణాలతో కొత్త ఆర్డర్ ఇవ్వొచ్చు. చివరగా, ఈ చట్టం కింద మంచి ఉద్దేశ్యంతో పనిచేసే అధికారులకు పూర్తి న్యాయపరమైన రక్షణ ఉంటుంది.
సో ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతోంది. ఒకవైపు రాష్ట్ర భద్రత, మరోవైపు వ్యక్తి స్వేచ్ఛ. ఈ రెండింటి మధ్య సరైన సమతుల్యతను సాధించడం ఎలా? ఇది కేవలం మనకే కాదు, ప్రపంచంలోని ప్రతి ప్రజాస్వామ్య దేశం ఎదుర్కొంటున్న ఒక పెద్ద సవాలు. దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.